దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ కూడా తెరవండి. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 2వ వచనం. The prophetical book of Isaiah chapter 66 verse 2. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టించుచున్నాను. Praise the Lord. ఎవరు దీనులై నలిగిన హృదయముతో నా యొద్దకు తిరిగి వస్తారో వానిని నేను దృష్టిస్తాను అనే మాట దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రజలు దేవునికి దూరమై జీవిస్తూ ఉన్నప్పుడు వారి జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని దీవెనను పొందుకున్న తరువాత ఇక వారి జీవితంలో గర్వము, అహంకారము ప్రారంభించబడి దేవునికి దూరంగా జీవిస్తూ భ్రష్టులుగా మార్చబడి ఉన్నారు. అప్పుడు మరలా వారి జీవితంలో జరగరాని దుష్కార్యాలు జరిగాయి. అప్పుడు మరలా ఏడుస్తూ దుఃఖపడుతూ, అయ్యో మా జీవితాలు ఇలా భ్రష్టంగా మార్చబడ్డాయే, ఇక మాకు దిక్కు ఎవరు, ఎవరు మరలా మా జీవితాలను దీవెనలోకి నడిపించగలరు, ఆశీర్వాదంలోకి ఎవరు నడిపిస్తారని చెప్పి వారు ఏడుస్తూ బాధపడుతూ ఉంటే దైవజనుడైన యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఎవరు దీనులై నలిగిన హృదయముతో నా యొద్దకు తిరిగి వస్తారో నేను వారిని దృష్టిస్తాను అనే మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుని దృష్టి మన మీద నిలవాలి అంటే దీనత్వము కలిగి మనం జీవించాలి అని ఒక హెచ్చరిక దేవుడు చేస్తూ అన్నాడు. గమనించండి, ఇది కేవలము యెషయా కాలంలో జరిగిన ఇశ్రాయేలు ప్రజలకు వర్తించే ప్రవచనమే లేదా వర్తిస్తున్న హెచ్చరిక మాత్రమే అని మనం అనుకోవడానికి లేదు. బైబిల్లో రాయబడిన ప్రతి మాట కూడా నేటికి మన జీవితంలో ఒక హెచ్చరికగా మనం తీసుకోవాలి. ప్రతి వాగ్దానము మనకు దేవుడు రాశాడని మనం తీసుకోవాలి. ప్రతి మాట కూడా ఇది నా కోసమే అని మనము సాత్వికముతో ఆ మాటను అంగీకరించినప్పుడు మన జీవితంలో దేవుని కార్యాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు రాస్తూ మాట్లాడుతూ అంటున్నాడు, నేను వారి మీద దృష్టి నిలపాలి అంటే వారు దీనత్వము కలిగి మరలా తిరిగి రావాలి అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మన జీవితంలో ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి అంటే, దీవెనను మనం అనుభవించాలి అంటే దీనత్వము అనేది చాలా ప్రాముఖ్యము. ఈ విషయాన్ని మనం గమనించాలి. దీనత్వము ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని మహిమ ఉంటుంది. దీనత్వము ఏ ప్రాంతములైతే ఉంటుందో అక్కడ దేవుని యొక్క అభిషేకము, దేవుని కార్యాలు ఆ ప్రాంతంలో స్పష్టంగా జరుగుతాయి. ఈరోజు నా ప్రసంగం యొక్క అంశం ఏంటి అంటే, దీనులకు దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం ఏంటి? ఆమేన్, ప్రైజ్ the lord. చెప్పండి ఒకసారి, దీనులకు దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం ఏంటి? మనం దీనత్వము కలిగి జీవిస్తే దేవుడు మనల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తాడో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో మాట్లాడతాను. అక్కడ మనం చదువుకున్న రీతిగా మొదటి ఆశీర్వాదం, దీనత్వము కలిగి మనం జీవిస్తే దేవుని దృష్టి మన మీద, మన కుటుంబాల మీద యుగముల పర్యాంతరము ఉంటుందట. Praise the lord, hallelujah.
దీనత్వము కలిగి జీవిస్తే దేవుని కనుదృష్టి మన మీద ఏం చేస్తుంది? సంచరిస్తుంది. ఈరోజు దేవుని దృష్టి ఎంతమంది మన జీవితాల్లో ఉండాలని కోరుకుంటున్నారు? చాలామంది ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, అయ్యా ఒక్కసారి నా మీద దృష్టి నిలపండి, నా కుటుంబం మీద దృష్టి నిలపండి, నా పిల్లల మీద దృష్టి నిలపండి, నా ఉద్యోగం మీద దృష్టి నిలపండి, నా వ్యాపారం మీద దృష్టి నిలపండి. ప్రభువా, నీవు దృష్టిస్తే, నీవు దృష్టి నిలిపితే, నీవు నీ కటాక్షము నా మీద కృమ్మరిస్తే నా జీవితం ధన్యంగా మారుద్ది, ఆశీర్వాదంగా మారుద్ది, దీవెనకరంగా మారుద్దని చెప్పి అనేక మంది తమ ప్రార్థనలో దేవా నా మీద దృష్టించుము అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. నేను కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. ఏమనంటే, ప్రభువా మా సంఘం మీద నీ దృష్టి నిలపండి. ఎవరైతే ఈ వర్తమానాలు వింటున్నారో ఈ వర్తమానం వినేవారి మీద నీ కనుదృష్టి నిలపండి ప్రభువా, మా దేశము మీద నీ కనుదృష్టి నిలపండి అని చెప్పి ప్రతిరోజు దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుని కనుదృష్టి మన కుటుంబంలో ఉంటే మన కుటుంబంలో దరిద్రత ఉండదు, ఇక సమస్యలు మన జీవితంలో ఉండవు, శోధనలు మన కుటుంబాల్లో ఉండవు. దేవుని కనుదృష్టి ఎవరి మీదైతే ఉంటుందో, ఏ కుటుంబాల మీదైతే ఉంటుందో వారి జీవితాలు ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి. ఒక మనిషిని దేవుడు దృష్టించటం ప్రారంభించాడంటే, listen to me carefully, God want to bless those lives. ఆ జీవితాలను దేవుడు ఆశీర్వదించాలని దేవుడు ఒక ఆలోచన కలుగున్నట్టే. ఈ విషయాన్ని అంగీకరిస్తారా? ఇప్పుడు దేవుడు నిన్ను దృష్టించంటే అర్థం ఏంటో తెలుసా? నీ మీద ఒక ప్రణాళికను దేవుడు పెట్టాడు, ఒక ఆలోచన దేవుడు నీ మీద కలిగి ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను దృష్టించట్లేదు, అందుకే నాకు ఈ సమస్య, అందుకే నాకు ఈ అవమానం, అందుకే నాకు ఈ శోధన, అందుకే ఈ నిందలు, అందుకే ఈ బాధలు, అందుకే ఏడుపులు, ఈ భయంకరమైన ఆవేదనలు నేను ఏడుస్తూ ఉన్నాను, ఎదుర్కొంటూ ఉన్నాను నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు తెలియని ఒక రహస్యం ఏంటో తెలుసా? నీ మీద నా దేవుడు దృష్టి నిలపటం ప్రారంభించాడు. హల్లెలూయా. ఎప్పుడు నీ మీద దేవుడు దృష్టి నిలుపుతాడంటే నువ్వు విధేయత కలుగున్నప్పుడు, దీనత్వము కలుగున్నప్పుడు. దీనత్వము అంటే అర్థం ఏంటో తెలుసా? దేవునికి కంప్లీట్గా సరెండర్ అయిపోవటం, దేవుని చిత్తానికి సంపూర్ణ విధేయత చూపించటమే దీనత్వము. అయ్యా నా చదువు కాదయ్యా, నా ఆలోచన కాదయ్యా, నా ఉద్యోగం కాదయ్యా, నా స్టేటస్ కాదయ్యా, నాకున్న బంధు బలగం కాదయ్యా, నాకున్న పేరు ప్రఖ్యాతులు కాదయ్యా, నాకున్న ఆస్తి కాదయ్యా నన్ను ఆశీర్వాదంలోకి నడిపించేవి, నీ చిత్తమే నన్ను ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది. ఎవరైతే దేవునికి దీనత్వము కలిగి జీవిస్తారో దీనులు ఎడల దేవుడు తన దృష్టి నిలుపుతాడట. ఉందా ఈరోజు ఆ దీనత్వం?
కలుగున్నావా ఆ దీనత్వాన్ని? చదువును బట్టి గర్విస్తున్నావా? అందాన్ని బట్టి గర్విస్తున్నావా? నేనేంటండి దేవుని మాటకు లోబడేది, నేనేంటండి తల్లిదండ్రుల మాటకు లోబడేది, నేనేంటండి సేవకుని మాటకు లోబడేదని చెప్పి ఇష్టానుసారంగా ఏదో నీకేదో ఉందని చెప్పి, ఈరోజు ఏదో పేరు ప్రఖ్యాతులు పలుకుబడి ఉందని చెప్పి, ధనధాన్యాలు ఉన్నాయని చెప్పి నీకున్న వాటిని బట్టి ఈరోజు నువ్వు గర్విస్తూ అహంకారంతో రేకెత్తించబడుతున్నావేమో ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు నీ జీవితంలో కలుగున్నవన్నీ దేవుని ద్వారా మాత్రమే కలుగున్నాయి. ఆమేన్. అర్థమవుతుంది కదా? ఈరోజు ఏది నీ జీవితంలో ఉన్నా అది దేవుడు నీకు ఇచ్చిందే. That's why say thanks to God for each and everything what you have today in your life. నీ జీవితంలో ఏదైతే ఉందో ఉన్నదాన్ని బట్టి, కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచు. దేవుడే నీకు అన్నీ ఇచ్చాడు. ఇప్పుడు వాటిని బట్టి నువ్వు దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించావనుకో, అవిధేయతంగా నువ్వు మారానవనుకో, నీకున్నవన్నీ తీసేయడానికి దేవునికి ఒక నిమిషం కూడా పట్టదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. మిమ్మల్ని భయపెట్టాలని కాదు, మీకు ఒక ఆలోచన కలిగించాలని ఈ మాట చెప్తున్నాడు. ఏ రోజు కూడా నీకున్న దాన్ని బట్టి దేవునికి దూరం అవ్వకు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్న కలిగి ఇంకా దీనత్వముగా నువ్వు జీవించు. దేవుడు నిన్ను బలపరుస్తున్న కొలది ఇంకా దీనుడవై బ్రతుకు. దేవుడు హెచ్చిస్తున్న కొలది ఇంకా నువ్వు దీనత్వంలో జీవించడానికి ఇష్టపడు. అలా దీనత్వాన్ని నువ్వు కలుగుంటే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. దీనత్వము ఎక్కడైతే ఉంటుందో దేవుని ఆశీర్వాదం అక్కడ ఉంటుంది. ఈరోజు సంఘాలు పాడైపోతూ ఉన్నాయి, సంఘాలు ముక్క ముక్కలైపోతూ ఉన్నాయి. సంఘాల్లో దేవుని మహిమ ఉండట్లేదండి, దేవుని ప్రసన్నత సంఘాల్లో కనబడట్లేదు. ఎందుకు సంఘాల్లో దేవుని మహిమ ఎందుకు ఉండట్లేదంటే, ఎంతమంది విశ్వాసులు తమ సంఘ కాపరి మాటకు లోబడేవారు ఉన్నారు చెప్పండి? దైవజనుడు ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాటకు ఈరోజు సంఘాలు లోబడుతున్నాయా? సేవకుని మాటే దేవుని మాట అని తమ హృదయంలో భావించి ఆ మాటకు విధేయత చూపించేవారు ఎంతమంది కనబడుతున్నారు? ఈ రోజుల్లో చాలామంది సంఘాలను చూస్తూ ఉంటే దేవుని సేవకుని మాటను ప్రక్కన పెట్టి ఇష్టానుసారమైన ఆలోచనలు సంఘాల్లో జరిగిస్తూ ఉన్నారు. తమకిష్టం వచ్చిన నడువడికను సంఘంలో నడుస్తూ ఉన్నారు. తమకిష్టం వచ్చిన విధముగా సంఘంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. బిడ్లరా, ఒక్క మాట నేను చెప్తాను. అలా నువ్వు ఎప్పుడైనా వ్యతిరేకంగా నువ్వు ప్రారంభించావా, జాగ్రత్త, నీ జీవితం నువ్వు పతనంలోకి నడిపించుకుంటున్నావని నువ్వు ఆలోచన చేయి. సంఘంలో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నడుస్తూ ఉన్నావేమో, సేవకుని మాటను ప్రక్కన పెట్టి దేవుని మాటను ప్రక్కన పెట్టి, ఏంటండి దేవుని మాట నేను వినేది, సేవకుని మాట నేను వినేది ఏంటండి అని చెప్పి దేవుని మాట సేవకుని మాట ప్రక్కన పెట్టేసి నీ జీవితంలో నువ్వు ఇష్టానుసారంగా నడుస్తూ జీవిస్తూ ఉన్నావంటే నువ్వు ఎక్కడో నీ జీవిత పతనాన్ని నువ్వే కోరుకొని తెచ్చుకుంటున్నావు అనే విషయాన్ని నువ్వు గ్రహించు. ఏ సంఘానికి నువ్వు వెళ్తున్నావో ఆ సంఘ కాపరి మాటకు తల వంచు, విధేయతగా నువ్వు ఉండు.
సేవకుని మాటే దేవుని మాటగా భావించు, అదే దేవుని ఆశీర్వాదంగా భావించు. నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే, ఈ రోజుల్లో చాలామంది సేవకునికే సలహాలు ఇచ్చి, పాస్టర్ గారు ఇగో ఇలా నడవండి, మీరు ఎలానే నడవాలి, సలహా ఇవ్వటం తప్పని నేను చెప్పట్లే, కానీ దేవుని సేవకులకి ఆర్డర్ చేసేస్తూ ఉన్నారు కొంతమంది. ఏమన్నా తెలుసా, పాస్టర్ గారు ఇదిగోండి మీరు ఖచ్చితంగా ఇలా నడవాల్సిందే, ఇలా నడవకపోతే మరి ఇచ్చే కానుకలు కూడా మేమేం చేయం, ఇవ్వము, లేకపోతే వచ్చే విధానంలో కూడా మేము రాలేమన్నట్టుగా బెదిరిస్తూ ఉన్నారు సేవకుల్ని. అందుకే ఆ సంఘాలు, ఆ కుటుంబాలు, ఆ జీవితాలు పాడైపోతూ ఉన్నాయి. ఈరోజు అటువంటి వారు ఎవరైనా ఉన్నారా? దీనుడిగా నువ్వు బ్రతుకు. ఏ సంఘానికి నువ్వు వెళ్తున్నా ఆ సంఘంలో దీనత్వాన్ని నువ్వు చూపించు. పాటలు పాడే దగ్గర, వాక్యాన్ని వినే దగ్గర, సంఘ క్రమాలకు లోబడే దగ్గర దైవజనుడు చెప్తాడు, దేవుని వాక్యం చెప్తున్నప్పుడు ఏ ఒక్కరు నిద్రపోవద్దు, భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని వినండి అంటే, సంఘంలో చాలామంది సేవకునికి మరుగుగా కూర్చొని, కనపడకుండా కూర్చొని ఏదో ఒక విధానంలో సెల్ ఫోన్స్ వాడటమో, లేకపోతే నిద్రపోవటమో, లేకపోతే అహంభావముగా కూర్చోవటమో. ఏంటండి మీరు చెప్తే మేము వినాలా, మీరు చెప్తే మేము పాటించాలా అన్నట్టుగా అహంభావముతో వారి యొక్క ప్రవర్తనను బయటికి వెళ్ళబుచ్చుతూ, అహంకారముతో ప్రవర్తిస్తూ సంఘాలు నడుస్తూ ఉన్నారు. నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. బైబిల్లో అంటాడు, నీవు మందిరమునకు పోవున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకో. జీవము కలిగిన దేవుని మందిరానికి నువ్వు వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తనను కాపాడుకో. నీ ప్రవర్తనను బట్టే దేవుని మందిరములో ఉన్న ఆశీర్వాదము, దీవెన నువ్వు అనుభవిస్తావు. ఒకవేళ నువ్వు వచ్చేటప్పుడు ఖాళీ హస్తాలతో వచ్చినా, వెళ్ళేటప్పుడు మాత్రం దేవుడు ఆశీర్వాదంతోనే పంపిస్తాడు. ఎప్పుడు? మందిరంలో ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు, దీనత్వము కలిగి నువ్వు ఉన్నప్పుడు, విధేయత కలిగి నువ్వు జీవించినప్పుడు, దీనత్వాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు, దీన మనసును నువ్వు ధరించుకున్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన కనుదృష్టి నీ మీద నిలపటం ప్రారంభిస్తాడు. ఎందుకు నీ జీవితంలో సమస్యలు? ఎందుకు నీ జీవితంలో బాధలు? ఎన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి ఆరాధిస్తున్నా నీ జీవితంలో మాత్రం ఏ మార్పు రాలేదే? నీ శాపం పోవట్లేదే, నీ దరిద్రం పోవట్లేదే, నీ అప్పులు తీరట్లేదే, నీ కేసులు కొట్టివేయబడట్లేదే, నీ జీవితంలో కార్యాలు జరగట్లేదే. ఎందుకు నీ జీవితంలో అద్భుతాలు జరగట్లేదంటే నువ్వు ఎక్కడో దీనత్వాన్ని కోల్పోయావు. అహంభావుడిగా, అహంకారుడిగా నువ్వు మార్చబడుతూ ఉన్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు, అహంకారం అనేది నీ జీవితంలో నీ పతనానికి ఒక మొదటి మెట్టు అనేది నువ్వు ఆలోచన చేయాలి. బైబిల్ అంటాడు, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అనే మాట మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. అంటే అహంకారమైన మనస్సు నిన్ను పతనానికి నడిపిస్తుంది. నువ్వు పడిపోవడానికి మొదటి మెట్టు అహంకారమే అనే విషయాన్ని నువ్వు ఆలోచన చేయాలి. దీనత్వము కలిగి జీవించు. నువ్వు దీనుడిగా బ్రతుకు, నీ పిల్లలు కూడా అదే దీనత్వాన్ని నేర్చుకుంటారు. కొన్ని కుటుంబాలు చిన్న భిన్నంగా మారిపోతూ ఉన్నాయి. కొంతమంది ఏం చెప్తున్నారో తెలుసా? అయ్యా మా పిల్లవాడు నా మాట వినట్లేదయ్యా, నా కుమారుడు నా మాట వినట్లేదయ్యా, నా కుమార్తె నా మాటను ధిక్కరించి జీవిస్తుందయ్యా. ఎందుకు వాళ్ళు అలా ఉంటున్నారంటే నువ్వు ఆ దీనత్వాన్ని కలిగి లేవు కాబట్టి. ఏమి విత్తుతావో అదే కోస్తావు. నీ పిల్లలు కూడా అదే నేర్చుకుంటూ ఉన్నారు. ఎవరైతే దీనత్వము కలిగి విధేయత కలిగి దేవుని మాటకు లోబడతారో వారి జీవితాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుతాడు, దృష్టి నిలుపుతాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. రెండవది, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం, దీనుల ఎడల నేను కృపను నిలుపుతాను అనే మాట. Praise the Lord, hallelujah. I will extend my grace. నా కృపను విస్తరిస్తాను, కృపను నిలుపుతాను అనే మాట అక్కడ రాస్తూ ఉన్నాడు. మీలో ఎంతమందికి దేవుని కృప కావాలనుకుంటున్నారు? Amen. Praise the Lord. We all need the grace of God, right? మనందరికీ దేవుని కృప కావాలి కదా. అసలు ఆయన కృప లేకపోతే మనం బ్రతకగలమా? ఈరోజు నేను ఒక మాట చెప్తాను. నీ జీవితంలో ఈ విధంగా నువ్వు ఉన్నావంటే, చక్కగా 3 పూటల ఆహారం తినగలుగుతున్నావంటే, ప్రతిరోజు ఎటువంటి కొదువ లేకుండా దేవుడు తృప్తిపరుస్తూ ఉన్నాడంటే, ఈరోజు నీ శరీరం మీద ఒక వస్త్రం నువ్వు కలిగి ఉన్నావంటే, ఈరోజు నీ జీవితంలో ఆరోగ్యవంతంగా నువ్వు జీవిస్తున్నావంటే, నువ్వు అనుకోవచ్చు ఇదంతా నా శక్తి సామర్థ్యాల ద్వారా అండి, నేను చదువుకున్న చదువు ద్వారా అండి, నేను సంపాదించిన సంపాదన ద్వారా అండి, నాకున్న శక్తి సామర్థ్యాల ద్వారా అండి, నాకున్న పలుకుబడి ద్వారా అండి, నేను చదువుకున్న చదువును బట్టండి, నేను చేసే ఉద్యోగాన్ని బట్టండి, నేను చేసే వ్యాపారాన్ని బట్టండి అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఒక మాట నేను చెప్తాను, గమనించండి. ఈరోజు నువ్వు ఈ విధంగా బ్రతుకున్నావంటే నీ చదువో, నీ ఉద్యోగమో, నీ వ్యాపారమో, నీ అందమో, నీకున్న స్టేటస్సో, నీకున్న పలుకుబడో కాదు, కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే. Amen. Praise the Lord, hallelujah. It's all by the grace of God. దేవుని కృప ద్వారా మాత్రమే నువ్వు జీవించబడుతూ ఉన్నావు. దేవుని కృప లేకపోతే ఈ లోకంలో ఏ ఒక్కరం కూడా బ్రతకలేము. ప్రతిరోజు నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, నీ కృప నా మీద విస్తరింపచేయి, నా మీద మాత్రమే కాదయ్యా, నా పిల్లల మీద కూడా నీ కృప విస్తరింప చేయండి అని చెప్పి ప్రతిరోజు నువ్వు ప్రార్థించాలి. దేవునికి ఈ విధంగా చెప్పాలి, ప్రభువా నేను బ్రతుకున్నానంటే అది కేవలం నీ కృప ద్వారా మాత్రమే, నీ కృప లేకపోతే నేను జీవించలేను ప్రభువా అని చెప్పి దేవునికి చెప్పు. అలా ప్రార్థన చే. దేవుడు నీ ప్రార్థన విని మరింత ఎక్కువ కృప, కృప వెంబడి కృపతో నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. నిజంగా ఆయన కృప అనేది ఒక బహుమానం. దేవుని కృపను పొందుకోవటం అనేది గొప్ప ఆశీర్వాదం. కృపలో జీవించటం అనేది గొప్ప ఆశీర్వాదం. కృప చేత నడిపించబడటం అనేది ఒక గొప్ప ఆశీర్వాదం. ఆ కృప నీ జీవితంలో ఉండేలాగా నువ్వు చూసుకోవాలి. కృప అంటే అర్థం ఏంటో తెలుసా? ఏదన్నా కీడు జరగాలని సాతాను తలపెట్టినప్పుడు ఆ కీడులో పడకుండా ఒక తెలియని ఆశీర్వాదం వచ్చి నిన్ను కాపాడుద్ది చూసారా? అదే దేవుని కృప. నువ్వు అనుకుంటావు, రోడ్డు మీద వెళ్తున్నావు, ఒక యాక్సిడెంట్ నీకు జరిగిందని నువ్వు అనుకున్నావు, కానీ బయటకు వచ్చి చూసేసరికి, తీరా కళ్ళు తెరిచి చూసేసరికి నువ్వు సజీవంగా ఉన్నావు. నువ్వెందుకు సజీవంగా ఉన్నావో తెలిసిన ఒక తెలియని ఆశీర్వాదం వచ్చి నిన్ను కాపాడింది. ఆ ఆశీర్వాదమే దేవుని కృప. ఏదో తెలియని దీవెన వచ్చి నిన్ను కాపాడింది అక్కడ. నువ్వు అనుకున్నావు, I'm gone, I'm done, ఇక నా జీవితం అయిపోయింది, ఇక నాతో ముగించబడ్డాను, ఇక నా జీవితంలో ఇక ముందుకు నడవలేను అనుకున్నావు, కానీ నడుస్తూ ఉన్నావు కదా, అదే దేవుని కృప. నేను నడవలేను, నేను బ్రతకలేను, నేను జీవించలేను నువ్వు అనుకుంటున్నావు, కానీ నడిపించబడుతూ ఉన్నావు, అదే దేవుని కృప. నేను చేయలేను అనుకుంటూనే సమస్తం చేయగలుగుతూ ఉన్నావు, అదే దేవుని కృప. నేను బ్రతకలేను అనుకుంటూనే ప్రతిరోజు సజీవుడు లెక్కలో నువ్వు ఉన్నావు, అదే దేవుని కృప. అదే దేవుని కృప. ఈరోజు ఆ కృప నీకు కావాలా? ఆ కృప నీకు కావాలంటే దీనత్వము కలిగి జీవించు. ఆ కృప నిన్నేం చేస్తుందో తెలుసా? కింద వచనంలో రాస్తూ అంటాడు, తగిన కాలమందు నిన్ను హెచ్చించును. Praise Lord, hallelujah. Right time, తగిన కాలమందు నిన్నేం చేస్తుందట? హెచ్చిస్తుందట. ఈరోజు బాధపడకు, దరిద్రుడు అని బాధపడకు, పేదవాడిని బాధపడకు, కిందవాడిని బాధపడకు, ఇక నేను పైకి రానేమో అని చెప్పి నువ్వు దిగులు పడకు, ఇక నా జీవితం ఆశీర్వదించబడదేమో అని చెప్పి బాధపడకు, ఇక నేను హెచ్చించబడినండి, ఇక నా జీవితం అంతా ఇలానే అండి అని నువ్వు అనుకోవాల్సిన పరిస్థితి లేదు. సహోదరి సహోదరుడా, తగిన కాలమందు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించి బలపరుస్తాడు. Praise Lord. దీనుల ఎడల దేవుడు కృప నిలుపుతాడు. దేవుడి మాటలు దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక.